అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి హెల్త్, అలాగే వెల్త్, అలాగే సెక్యూరిటీ ప్రతి ఒక్కరికి అవసరమే. సో అలాంటి ఒక కంపెనీ గురించి నేను ఈరోజు చెప్పబోతున్నాను. అండ్ ఎవరైతే ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా ఉంటారో వాళ్ళు చాలా లక్కీయెస్ట్ పర్సన్ అనమాట. ఎందుకు అనంటే health and wealth and security ఉన్న కంపెనీలు దొరకడం చాలా కష్టం. అలాంటి కంపెనీలో జెన్యున్గా అమౌంట్ తీసుకుంటూ, అలాగే ప్రోడక్ట్ పరంగా కూడా మంచి హెల్త్ని సంపాదించుకుంటూ, అలాగే ఒక మంచి సెక్యూరిటీని పొందుతున్న ఒక ఎక్స్పీరియన్స్ పర్సన్గా నేను ఈరోజు ఈ వీడియోలో చెప్తున్నాను. మనకి అలాంటి కంపెనీ చూసుకున్నట్లయితే మనము అమౌంట్ పరంగా చూసుకున్నా కూడా, అలాగే ప్రొడక్ట్ పరంగా చూసుకున్నా ఎలాంటి లాస్, ఎలాంటి రిస్క్ లేకుండా మనము ఈజీగా ఈ కంపెనీలో ఎర్నింగ్ అనేది చేసుకోవచ్చు. సో అట్లాంటి కంపెనీ గురించి నేను ఈరోజు చెప్తున్నాను. Health and wealth and security ఈ మూడు నోట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ రోజుల్లో ఈ మూడు ఒకే కంపెనీలో దొరకడం అనేది చాలా కష్టం. సో అలాంటి కంపెనీ చూసుకున్నట్లయితే అది my V three ads. My V three ads చాలామంది కొన్ని అరవై లక్షల మంది ఇప్పటికీ యాప్ డౌన్లోడ్ చేసుకొని అందులో జెన్యూన్గా వర్క్ చేసుకుంటున్నారు. Two thousand twenty one June July first రోజు మనకి తెలంగాణతో కోయంబత్తూరులో స్టార్ట్ అయింది కంపెనీ. ఈ కంపెనీ ఎండి వచ్చేసి ఎండి సత్యానంద్ సార్. సో ఇప్పటి వరకు కూడా నాన్ స్టాప్గా ప్రతి ఎవ్రీడే ఇన్కమ్ ఎర్న్ చేసుకుంటున్నారు ప్రతి ఒక్కరు. అలాగే థర్టీ డేస్కి ఒకసారి మనీ విత్డ్రా కూడా చేసుకుంటున్నారు, వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ కూడా విత్డ్రా చేసుకుంటున్నారు. ఒక వన్ ఇయర్లోనే వాళ్ళు five lakhs to seven lakhs వరకు ఎర్నింగ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పటికీ మంత్లీ లక్షల్లో కమిషన్స్ తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. సో నా పర్సనల్గా చెప్తే కనుక నేను పర్సనల్గా ఒక సెవెన్ మంత్స్ అయింది ఇందులోకి వచ్చి, సెవెన్ మంత్స్లో నేను మంచి ఇన్కమ్ తీసుకున్నాను. అండ్ దాంతోపాటు మంచి కమిషన్ కూడా తీసుకుంటున్నాను. నేను ఇప్పుడు monthly forty five thousand earning ఎర్నింగ్లో ఉన్నాను. సో నేను నా ఎక్స్పీరియన్స్తో కూడి చెప్తున్న వీడియో అనమాట ఇది, ఓకేనా? సో ఫ్రెండ్స్, మనం చూసుకున్నట్లయితే my V three ads company product based company. చాలామంది ఇది ఒక యాప్, ఎర్నింగ్ యాప్ అని అనుకుంటున్నారు. ఎర్నింగ్ యాప్ మాత్రమే కాదు, ఇది ఒక ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీ. ఈ ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీలో ఎలాంటి ప్రొడక్ట్స్ ఉంటాయి ఒకసారి చూద్దాం మనం. ప్రొడక్ట్ మనం చూసుకున్నట్లయితే my V three ads మార్కెటింగ్లో మనకి హెల్త్ కేర్ ప్రొడక్ట్స్ ఉంటాయి. అన్ని ఇవన్నీ కూడా ఫుడ్ సప్లిమెంటరీస్ అనమాట. ఇవన్నీ మెడిసిన్స్ కావు, ఫుడ్ సప్లిమెంటరీస్. అలాగే హెల్త్ కేర్తో పాటు మనకి పర్సనల్ కేర్ ఉంటాయి. పర్సనల్ కేర్ అంటే మనకి పేస్ట్ కానివ్వండి, అలాగే ఫేస్ క్రీమ్స్ కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. హెల్త్ కేర్కి వచ్చేసరికి థైరాయిడ్కి, షుగర్కి ఇలాంటి వాటికి కూడా మనకి ఇందులో మెడిసిన్స్ ఉన్నాయి. ఆర్థో కేర్, అలాగే నరాల సమస్య, ఇట్లాంటి వాటికి కూడా మనకి ఇందులో మంచి మెడిసిన్ ఉందన్నమాట. అంటే ఫుడ్ సప్లిమెంటరీస్ అనమాట. అలాగే పెయిన్ బామ్ ఇలాంటివి కూడా ఉన్నాయి. కిచెన్ కేర్ కూడా ఉందన్నమాట. కొన్ని రకాల పచ్చళ్ళు, పొళ్ళు. అలాగే పర్సనల్ కేర్కి వచ్చేసరికి లిప్ బామ్, పేస్ట్ ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో ఇలాంటి కంపెనీ అనేది చాలా జెన్యూన్గా ముందుకు వెళ్తున్న కంపెనీ. చాలామంది ఇది ఒక మనీ మనీ ఎర్నింగ్ యాప్ అని కొట్టిపడేస్తున్నారు. కాదు, ఇది ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీ. సో మన ప్రోడక్ట్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం డిష్ మనం కిచెన్లో ఎన్నో ఐటమ్స్ యూజ్ చేస్తుంటాము. అలాంటి ఐటమ్స్ అన్నీ కూడా ఇందులో దొరుకుతాయి. అవన్నీ ఆర్గానిక్ అనమాట. ఇంకా సో ఇప్పుడు నేను చూపిస్తున్నాను, స్క్రీన్ పైన చూపిస్తున్నవన్నీ కూడా మనకు my V three ads company యొక్క ప్రోడక్ట్స్ అనమాట. సో కంపెనీ ఇప్పుడు ఒక మంచి ఆపర్చునిటీ ఇచ్చింది. ఇలాంటి ప్రోడక్ట్స్ అన్నీ కూడా మనం ఒక స్టోర్ పెట్టుకోవడానికి కంపెనీ ఒక ఛాన్స్ ఇచ్చిందనమాట. స్టోర్స్ అంటే మనకి తమిళనాడులో దాదాపు ఒక ఐదు వందల వరకు స్టోర్స్ ఉన్నాయి, బ్రాంచ్ ఆఫీసెస్ ఉన్నాయి. అలాగే ఇది తమిళనాడులో స్టార్ట్ అయినా కూడా ఎవ్రీ స్టేట్కి కూడా స్ప్రెడ్ అవుతుంది. అలాగే మన తెలంగాణ, ఆంధ్రాకి కూడా స్ప్రెడ్ అయింది. ఇప్పుడు తెలంగాణలో వందకు పైన స్టోర్స్ కావాలని తెలంగాణలో అండ్ ఆంధ్రాలో మనకి స్టోర్స్ తీసుకోవడానికి ఎక్కడైనా సరే ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా స్టోర్స్ తీసుకోవడానికి కంపెనీ ఒక అవకాశం ఇచ్చిందనమాట. దీనికి కొన్ని ఒక క్రైటీరియా ఉందన్నమాట. ఎవరైతే my V three యాడ్స్లో రిజిస్టర్ అయ్యి సీఎం మెంబర్ అయ్యి ఉంటారో, అంటే క్రౌన్ మెంబర్షిప్లో ఉన్నారో వాళ్ళు ఈ స్టోర్స్ తీసుకోవడానికి ఎలిజిబుల్గా ఉన్నారు. అలాగే స్టోర్స్ తీసుకోవాలంటే వీళ్ళు ఒక fifty one thousand rupees deposit చేయాల్సి ఉంటుంది. సో చాలా సింపుల్ ఫ్రెండ్స్. బయట మనం లక్షల్లో ఇన్వెస్ట్ చేస్తాము, కానీ మనకి అనుకున్నంత లాభాలు రావు. కానీ ఇందులో మనం ఫిఫ్టీ వన్ థౌజండ్తోనే ఒక మంచి స్టోర్ని ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీలో మనం చేస్తూ మనం అర్నింగ్ తీసుకుంటూ my V three యాడ్స్లో క్యాప్చర్ ఎంట్రీ వర్క్తో పాటు ఇలాంటి ప్రొడక్ట్స్ కూడా పర్చేజ్ చేసుకోవడం ద్వారా ఇన్కమ్ సంపాదిస్తూ, అలాగే ప్రొడక్ట్ సేల్ చేయడం ద్వారా కూడా మనం ఈ స్టోర్స్ పెట్టుకొని సేల్స్ చేయడం ద్వారా కూడా మనం అర్నింగ్ చేసుకోవచ్చు. సో ఇలాంటి ఒక మంచి ఆపర్చునిటీ ఎవ్వరూ మిస్ అవ్వకండి. మీరు ఒకవేళ అలాంటి మీరు స్టోర్ పెట్టుకోవాలి అనుకుంటే కనుక నాకు పర్సనల్గా ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను స్క్రీన్ పైన పెడుతున్న ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే కనుక మీకు నేను అన్ని డీటెయిల్స్ కూడా క్లియర్గా చెప్తాను. అండ్ ఈ ట్రిప్ కూడా అంటే మనకి దీనికి ఒక ట్రైనింగ్ ఉంటుందన్నమాట. ఈ ట్రైన్ కూడా మంచి పీస్ఫుల్ లొకేషన్లో మంచి రిసార్ట్లో మనకి ఈ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో చాలా luckiest persons my V three యాడ్స్లో ఎవరైతే వస్తారో ఫైనాన్షియల్గా, మెంటల్గా, అలాగే హెల్త్ పరంగా కూడా అన్నిటికీ పీస్ఫుల్గా ఉంటుంది. సో ఇది మేము సొంతంగా ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్న మాటలు ఇవన్నీ. సో ఫ్రెండ్స్, ఎవరైతే స్టోర్స్ తీసుకోవడానికి ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ thank you. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియోని చాలామందికి స్ప్రెడ్ చేయండి. మనం my V three ads స్టోర్స్ని ఎంత స్ప్రెడ్ చేసుకుంటే మనకి అంత ఇన్కమ్ అనేది వస్తుందన్నమాట. ఎందుకు అని అంటే ప్రతి ఒక్కరికి తెలుసు రిఫరల్ ఇన్కమ్ ఎంత ఉంది అనేది. లక్షల్లో కోట్లల్లో తీసుకుంటున్నారు రిఫరల్ ఇన్కమ్. సో ఫ్రెండ్స్, నా వీడియో యూజ్ చేసుకోండి. మీరు కూడా మీ నంబర్ ఇచ్చి మీరు కూడా ప్రమోట్ చేసుకోండి. And thank you thank you for watching.